ఈరోజు మా ముఖ్యమంత్రి గారి మీద ఈటెల రాజేందర్ గారు మాట్లాడినటువంటి మాటలని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఇంతకుముందు ఏ విధంగా మాట్లాడుతుండే, ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఆయన దేనికోసం మాట్లాడుతున్నాడు, ఆయన ఏమి ఆశించి మాట్లాడుతున్నాడు, ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్న పనేంది ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద నీ అమ్మ సొత్తు కాదు, నీ అయ్య సొత్తు కాదు, నువ్వు తుగ్లక్లాగా చేస్తా ఉన్నావు అని మాట్లాడుతున్నావు. అసలు మీరేం చేస్తున్నారో చెప్పండి. నీ యొక్క అధ్యక్ష పదవి కోసం నేను సప్పుడు చేయక చేతులు కట్టుకొని కూర్చుంటే నాకు ఏమి ఇయ్యరు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రెచ్చిపోయి మాట్లాడుతున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మళ్ళీ ఒకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ విధంగా నువ్వు మాట్లాడితే నిన్ను తిరగనివ్వరు. ఖబర్దార్ అని హెచ్చరిక చేస్తూ, మేడ్చల్ జిల్లాలో నువ్వు ఏ విధంగా తిరుగుతా ఉన్నావు, ఏం చేస్తున్నావు ఒకసారి ఆలోచన చేసుకో. కానీ ఈ విధంగా ముఖ్యమంత్రి గారి మీద నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే క్షమాపణ చెప్పి విత్డ్రా చేసుకోవాలని, లేకపోతే మా నాయకులు, మా కార్యకర్తలు నిన్ను రోడ్ల మీద తిరగనీయరని హెచ్చరిక చేస్తా ఉన్నాం.